ఒక ఈవీఎం పగలగొట్టడం అంటే అది కూడా సామాన్యులో ఎవరో రౌడీలో కాకుండా అండి, ఒక ఎమ్మెల్యే పగలగొట్టడం అంటే అండర్ వెబ్కామ్ విజిలెన్స్లో ఉన్నప్పటికీ కూడా నిన్నటి ఇవాళ వరకు కూడా ఆ వీడియో బయటకు రాలేదు వంశీ గారు.
అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పగలగొట్టకపోతే ఆశ్చర్యపోవాలి, పగలగొడితే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం పెద్దగా ఏమీ లేదు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి, అక్కడ జరిగినటువంటి అంశాల గురించి పెద్దగా పూర్తి అవగాహన లేకపోవడంతో అలా భావించి ఉండవచ్చు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటే గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి ఎన్నికల్లో ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే, ఒక్క పంచాయతీలో కూడా ఎన్నికలు జరగలేదు, ఒక్క ఎంపీటీసీ ఎన్నికలు జరగలేదు, ఒక జెడ్పీటీసీ ఎన్నికలు జరగలేదు, ఒక మున్సిపాలిటీ ఎన్నికలు జరగలేదు. అన్నీ కూడా ఇనానిమస్ అయిపోయినాయి, ఇనానిమస్ అయిపోయినాయి. ఎవరైతే నామినేషన్ వేయటానికి వెళతారో వాడు కిడ్నాప్ అయ్యారు. ఎవరైతే ఆ నామినేషన్ వేసి ఎన్నికల వరకు ఉండాలనుకుంటారో అక్కడ అధికారులతో చెప్పడం ద్వారా డిస్క్వాలిఫికేషన్ అయిపోయింది అతని నామినేషన్. అలా కాదు అని చెప్పని ఇంకెవరైనా తెగించి ముందుకు వెళితే అతని మీద ఒక గంజాయి కేసో, లేకపోతే అతను లిక్కర్ కేసో, లేకపోతే ఇంకో కేసులతోటి జైలుకి వెళ్ళిపోయారు. అది కాదు అనుకుంటే ఇంక తర్వాత ఏం జరిగిందనేటువంటిది కూడా పెద్దగా ఆశ్చర్య అవసరం లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అక్కడ జరిగినటువంటి అంశానికి సంబంధించి అంటే ఈ ఐదు సంవత్సరాలు ఒక ఒక ఏడు ఎనిమిది పేర్లు పెట్టారు. వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో తోటా చంద్రయ్య అనే అతన్ని హత్య చేసినటువంటి అంశం, గొంతు కోసి పట్టపగలు జై జగన్ అనమంటే ఆయన జై చంద్రబాబు అన్నాడని పట్టపగలు అందరూ చూస్తున్న గొంతు కోసి చంపారు కూర్చొని.
గుండెల మీద కూర్చొని
అది చంద్రబాబు నాయుడు గారు పోయి పాడి మోశారు. ఆ విషయంలో కూడా వారి మీద ఆరోపణలు, విమర్శలు వచ్చినాయి. సరే, దుర్గి మండలం జంగమేశ్వరపాడు గ్రామంలో కంచర్ల జల్లయ్య యాదవ్ ఇతనిది హత్య. అట్లాగే దాచేపల్లి మండలం తంగేడు గ్రామంలో బత్తుల సుబ్బులు హత్య. అట్లాగే మాచవరం మండలం పిన్నెల్ల గ్రామంలో ఖాదర్ బాషా హత్య.
హత్య.
అట్లాగే దుర్గి మండలం జంగమేశ్వర గ్రామంలో ఆరుద్దుల కోటయ్య యాదవ్ హత్య. అట్లాగే వందేటివారిపాలెం జైలుమడుగు పిచ్చయ్య హత్య. ఇలాగా అనేక మంది అత్యంత కిరాతకంగా చంపబడ్డారు. ఇందుట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయా లేదని పక్కన పెడితే, తెలుగుదేశం పార్టీ గతంలో చనిపోయినటువంటి వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరికీ పిన్నెల్ల రామకృష్ణారెడ్డి గారు హత్య చేయించారు, హత్య దీనికి సంబంధించని ఆయన మీద ఎస్టాబ్లిష్ చేశారు. అట్లాగే ఈరోజు నిన్న ఆ రోజు జరిగినటువంటి సారాంశంలో మనది ఒక్కసారి ఆ అంశం చూస్తే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి వెళ్ళారు. వెళ్ళి ఆయన తీసుకొని పగలగొట్టారు. ఒక్కసారి ఆ విజువల్ని క్లోజ్గా ఓపెన్ చేసి ఫుల్ ఫ్రేమ్ వేయండి.
ఫుల్ స్క్రీన్ తీసుకోండి. రైట్, చక్కగా వెళ్ళాడు, చక్కగా తీసుకున్నాడు, చక్కగా పగలగొట్టాడు. మళ్ళీ ఇంకెక్కడ ఉందో రెండోసారి కూడా మళ్ళీ పగలగొట్టాడు ఈవీఎం మిషన్ని.
ఆ వైర్ వైర్లు పట్టుకొని
రైట్, లాగేసి మళ్ళీ దాన్ని తీసేశాడు. రైట్, ఇది ఒక ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా ఆయన చేసినటువంటి చర్య. ఈ విజువల్ ఏ రోజు వచ్చిందండి? రాత్రి తొమ్మిది గంటల తర్వాత బయటకు వచ్చింది. ఇక్కడ నేను ఏమంటానంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది ఎంత తప్పు ఉందో ఆ పోలింగ్ బూత్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్క అధికారికి అంతకంటే తప్పు ఉన్నది. ఎవరైతే ఆ పోలీస్ ఎవరైతే దానికి సంబంధించి మానిటరింగ్ చేశారో వాళ్ళది అంతకంటే తప్పు ఉన్నది, ఎన్నికల అధికారులది అంతకంటే తప్పు ఉన్నది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు స్వయంగా పట్టపగలు ఆ విధంగా పగలగొట్టి వెళితే దానికి విఆర్ఓ కంప్లైంట్ ఏమనంటే ఘర్షణ జరిగింది, ఆ ఘర్షణలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఆ ఈవీఎం మిషన్ పగలగొట్టారు అని చెప్పని కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఎవరైతే ఆ పోలింగ్ ఆఫీసర్స్గా ఉన్నటువంటి వారందరూ కూడా అందుకు ఇది కరెక్టే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పగలగొట్టారు అని చెప్పని పట్టపగలు జరిగినటువంటి దానిపైన వాళ్ళు ఆ విధంగా మెన్షన్ చేశారు. ఇది ఓకే. తర్వాత పోలీసులు తమ ఇన్వెస్టిగేషన్లో పదమూడవ తారీఖున సంఘటన జరిగితే ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా వీటికి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించలేకపోయారు. ఇరవై ఒకటో తారీఖు వరకు వాళ్ళు ఎవరూ కూడా దీనిపైన కేసులు నమోదు చేశారు, గుర్తైన వ్యక్తులు అన్నారు. అది మరి పోలీస్ అధికారులు ఇక్కడ సీసీ కెమెరాల మొత్తంలో రికార్డ్ అయింది ఎలక్షన్ దాని దగ్గర, అట్లాగే పోలీసులు అందరికీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. మరి అంత పట్టపగలు ఆ విధంగా జరిగితే ఎలక్షన్ ఆఫీసర్సు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి అధికారులు, మరి పోలీస్ అధికారులు ఎందుకు దీనిని ఈయన పగలగొట్టాడు అని చెప్పలేకపోయారండి?
అధికారులు.
వాళ్ళు నిజంగా అయితే చెప్పుండేవాళ్ళే, కానీ అంత భయపడ్డారు అధికారులు, అంత భయపడ్డారు.
ఓకే.
అంటే ఒక చంద్రయ్యలాగా గొంతు కోసి చంపితే ఏంటి పరిస్థితి, ఆ రకంగా అందుకు భయపడ్డారు. అధికారులు ఏముంది చెప్పాలి అని అంటే మరి కాదు అని చెప్పని అడ్డం తిరిగి ముందుకు పోయి చెప్పేటువంటి పరిస్థితి లేదు కదా, నెంబర్ వన్.
లేదు
నెంబర్ టూ, మరి పోలీసులు కూడా చెప్పలేకపోయారంటే పోలీసుల ప్యాంట్లు కూడా తడిసిపోయినాయి అంటే ఎంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి. అక్కడ మరి ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, తర్వాత పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు, ఎస్పీ వచ్చారు, మరి డిఎస్పీ వచ్చారు, అందరూ వచ్చి చూసినా కానీ అందరికీ కూడా భయకంపితులైపోయి ఆయన ఉండాడు అని తెలిసినా కానీ చెప్పలేనటువంటి పరిస్థితి అక్కడ ఉందంటే అక్కడ ప్రజాస్వామ్యం ఏ స్థాయిలో ఉన్నది అనేటువంటిది అర్థం చేసుకోవాలి.
అంటే నోరు తెరిస్తే గొంతు కోసేస్తారు.
అక్కడ మరి సరే, ఈ అంశం ఇంత జరిగిన తర్వాత కూడా రాలేదంటే కొత్త ఎస్పీ వచ్చిన తర్వాత, సిట్టు వేసిన తర్వాత, సిట్టు వాళ్ళు వెళ్ళి విచారణ చేసినటువంటి సందర్భంలోనే ఈ వీడియో బయటకు వచ్చింది. ఎంతటి దారుణమైనటువంటి విషయం అండి ప్రజాస్వామ్యంలో. పట్టపగలు ఒక శాసనసభ్యులు ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ రకమైనటువంటి దాడి చేస్తే ఆ దాడికి సంబంధించినటువంటి అంశాన్ని ఏ అధికారి కూడా, జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఏ అధికారి కూడా కనీసం బయటికి కంప చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే ఎంతటి భయకంపితులైనటువంటి పరిస్థితి మనం చూసాం.
అవును
రామ్ చరణ్ ఒక సినిమా వచ్చింది. రామ్ చరణ్ వాళ్ళ అన్నయ్య అక్కడెక్కడో బీహార్లోనే ఎక్కడో పోలింగ్ ఆఫీసర్గా వెళతారు.
అవును అవును
ఆ పోలింగ్ ఆఫీసర్గా వెళితే ఆయన ఎన్నికలు సక్రమంగా నిర్వర్తించాలని భావిస్తే ఆయన ఎత్తుకొని పోయి ఆడాడో కొండల్లో పెట్టి చంపేస్తారు.
అవును
మరి అలాంటి పరిస్థితులు మరి అక్కడ ఉన్నాయా అనేటువంటి ఆందోళన కలుగుతుంది.
అక్కడ
సరే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చెప్పిన వాదన కూడా, అభిప్రాయాన్ని కూడా స్వీకరించాలి. ఆయన ఏమన్నారంటే, ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బూతులు, ఈ బూతుల్లో రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళటం జరిగింది, గొడవ జరిగింది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వన్ సైడ్గా రిగ్గింగ్కు పాల్పడ్డారు, అందుకని నేను అక్కడ కఠినంగా వ్యవహరించాల్సి వచ్చింది అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఓకే, ఆయన చెప్పిన దాన్ని కూడా అంగీకరించాల్సిందే. తెలుగుదేశం పార్టీ పోలింగ్ బూతుల్లో ఆ గ్రామాల్లో జరిగిందని అనుకున్నప్పుడు నీకు ఒక కంప్లైంట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.
డౌట్ ఉంటే కంప్లైంట్ ఇవ్వచ్చు. అవును,
దానికి సంబంధించి అక్కడికి వెళ్ళి నువ్వు అబ్జర్వేషను కనీసం వెళ్ళి ఆ ఎవరినైతే అధికారిని ఏమండి ఏం జరిగింది, ఇలా ఎందుకు జరుగుతుంది, మీరు ఉండండి అని చెప్పని చెప్పవచ్చు.
అడగొచ్చు.
ఆయనకి ఏ అవకాశం ఉన్నా ఉన్నది. కానీ ఆయన డైరెక్ట్గా వెళ్ళి ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైనటువంటి ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించుకోవటానికి ఉన్నటువంటి ఆ మిషన్ పైన విచక్షణారహితంగా దాడి చేశారు. అది నోరు మాట్లాడలేదు కాబట్టి కొట్టించుకుంది, సరే పగలగొట్టించేసుకుంది, అయిపోయింది. రెండుసార్లు కొట్టారు. ఇంతవరకు ఇదొక ఎపిసోడ్. అయితే శాసనసభ్యుడు చెప్పిన దాని ప్రకారంగా మరి ఐదు సంవత్సరాల పాటు ఎన్నికలు జరగలేదు అని అంటే, మరి ఇప్పుడు ప్రజాస్వామ్యం నడుపుతున్న వ్యక్తి ఈయన సక్రమంగా నడుపుతున్నట్ట, లేక ఇరవై రోజుల పాటు కనీసం కంప్లైంట్ ఇచ్చి ఆయన వచ్చి పగలగొట్టాడు అని చెప్పలేనటువంటి పరిస్థితుల్లో అధికార యంత్రాంగం, ఈ ఎలక్షన్ అధికారులు, పోలీసులు ఉన్నారు అని అంటే మరి అది ప్రజాస్వామ్యమా? అంటే ఆయన పట్ల అంత భయపడుతుంటే ఆయన ఎక్కడో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడేదో ఎన్నికలకు సంబంధించినటువంటి విధ్వంసం చేశారనే దాని మీద పగలగొట్టారే, మరి ఇది కరెక్ట్ కాదు, ఇది ఆయన చేసినటువంటి తప్పు.
మధ్యలో.